తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఇక్కడి నుంచి నిలబడుతున్నాను. మన రాయచోటి నియోజకవర్గం నుంచి రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోని 8వ వార్డులో ఈరోజు నేను ఇక్కడ పర్యటిస్తున్నా. మన యువకులు, ముస్లిం యువకులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు, వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రాయచోటి పట్టణంలో పేద ముస్లిం సోదరులు సోదరుమణులు చాలా కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరికీ గత 5 సంవత్సరాల నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ పథకాలు సరిగా అందలేదు. కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వాళ్ళ బంధువులకు, వాళ్ళ దగ్గరలో ఉండే వాళ్ళకి ఆ పథకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎన్నో వేలు ఇళ్ళు జగనన్న కాలనీలో రాయచోటి పట్టణంలో ఇచ్చినామని చెప్పి గర్వంగా చెప్తున్నారు. ఒకసారి పోయి జగనన్న కాలనీని అందరూ చూడాలి. రోడ్లు లేవు. అర్ధం కాలనీలంతా దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకొని వాళ్ళ వైసీపీ కార్యకర్తలకు, లీడర్లకే తీసుకోవడం జరిగింది. పేదలైతే దారిద్ర్యంలో మొగ్గుతాండ్రు. ఈరోజు ఈ ప్రాంతంలోనే చూస్తున్నాం, డ్రైనేజ్ వ్యవస్థ అయితేనే నీటి వ్యవస్థ సరిగా లేదు. ముస్లిం సోదరులకు సోదరుమణులకు ఏ పథకాలు సక్రమంగా అందలేదు. ఇలాంటివన్నీ రావాలంటే మరొకసారి.